వైష్ణవి చైతన్య గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తోంది. సిద్ధు జొన్నలగడ్డ జాక్ చిత్రంతో వైష్ణవి చైతన్య ఏప్రిల్ 10న ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా సిద్ధు, వైష్ణవి ఫుల్ బిజీగా ఉంటున్నారు. రీసెంట్గానే భీమవరంలోని విష్ణు కాలేజీలో ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడి విద్యార్థులతో సిద్ధు, వైష్ణవి ఇంటరాక్ట్ అయ్యారు. స్టూడెంట్ చేసిన అల్లరి, డాన్సులు, వారి ఎనర్జీ, కేరింతల్ని చూసి హీరో హీరోయిన్లు మురిసిపోయారు. ఇక ఈ గ్రీట్ మీట్లో భాగంగా వైష్ణవి స్టేజ్ మీద మాట్లాడుతూ స్టూడెంట్ లైఫ్, కాలేజీ జీవితం గురించి చెప్పింది. ఇక స్టూడెంట్స్ ప్రేమ, ఎనర్జీ గురించి మాట్లాడుతూ వారిని పొగిడేసింది. ఆ ఊపులో వైష్ణవి మాట్లాడుతూ ఉన్నది భీమవరంలో అని మర్చిపోయి రాజమండ్రి అని చెప్పింది. దీంతో స్టూడెంట్స్ అంతా గొల్లున నవ్వేశారు. ఇది భీమవరం, రాజమండ్రి కాదు అని అనేశారు. ఇక స్టేజ్ మీద పక్కనే ఉన్న సిద్ధు కూడా సరిచేసే ప్రయత్నం చేశాడు. వైష్ణవి దగ్గరకు వచ్చి చెవిలో చెప్పి వెళ్ళాడు సిద్ధు. అలా సిద్ధు చెప్పడంతో మైక్లోనే హా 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 అనేసింది. కనీసం మైకుని దూరంగా పెట్టాలనే ఆలోచన కూడా వైష్ణవికి రాలేదు. ఇక భీమవరం అని చెప్పకుండా రాజమండ్రి అని నోరు జారినా దాన్ని చివరకు కవర్ చేసింది. స్టూడెంట్స్ ప్రేమను చూసి ఎక్కడ ఉన్నానో ఆ విషయం కూడా మర్చిపోయానని చెప్పింది. ఇప్పుడే రాజమండ్రిలో ఈవెంట్ చేసుకుని రావడం వల్ల కన్ఫ్యూజ్ అయ్యానని సారీ అని చెప్పేసింది. వైష్ణవి చైతన్య ప్రస్తుతం ఇలా నోరు జారడం, బూతు పదాన్ని మైక్లోనే అనడం మీద విమర్శలొస్తున్నాయి. అసలు ఎక్కడున్నాం, ఏ స్టేజ్ మీద ఉన్నాం, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం అనేది కూడా చూసుకోకపోతే ఎలా అని అంటున్నారు. బేబీ తర్వాత వైష్ణవికి ఆఫర్లు అయితే బాగానే వస్తున్న సంగతి తెలిసిందే. మరి జాక్ తర్వాత నెక్స్ట్ లీగ్లోకి వైష్ణవి వెళ్తుందా లేదా అన్నది చూడాలి.